అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు ఢిల్లీ నడిబొడ్డున పార్లమెంటు సాక్షిగా జనగణనలో కుల గణన చేయాలని చెప్పేసి బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో మరి గౌరవనీయులు శ్రీ మాజీ ఐఏఎస్ చిరంజీవులు గారి నేతృత్వంలో మరి ఈ సెమినార్కు వచ్చినటువంటి మహనీయులందరికీ, ఓబీసీ లీడర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి తెలంగాణ నుంచి మన తొలి శాసనసభ స్పీకర్ సిరికొండ మధుసూదనాచారి గారు కావచ్చు, అలాగే మన మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు కానీ, అలాగే చెరుకు సుధాకర్ గౌడ్ గారు కానీ, అలాగే బీసీల కోసం నిరంతరం పోరాటం చేస్తూ నిరాహార దీక్షలు చేస్తున్నటువంటి బత్తుల సిద్ధేశ్వరన్న గారికి, అలాగే నేషనల్ స్థాయిలో మరి ఓబీసీలకు అన్యాయం జరుగుతున్నది, ఈ ఓబీసీలకు జనగణన జనగణనలో కులగణన చేయాలని పోరాటం చేస్తున్నటువంటి ఓబీసీ జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షులు చైర్మన్ అవ్వారు వేణుకుమార్ గారికి, అలాగే ఇతర పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఢిల్లీ నడిబొడ్డున మనం చేపడుతున్నటువంటి ఈ సదస్సు ఇదైతే, ఈ సెమినార్ ఏదైతే ఉందో ఢిల్లీ గద్దె మీద కూర్చున్నటువంటి పెద్దలందరికీ వినపడుతుందని మరొకసారి ఈ సెమినారు దీనికి నిదర్శనమని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ఏలినటువంటి నియోజకవర్గాలు మనం ఒకసారి ఆలోచన చేయాలి. అదే ఓసీలు ఏలినటువంటి నియోజకవర్గాలను కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఓసీలు నియోజకవర్గాల వారిగా లెక్కలేసుకుంటే వారి వారు వారి కులాన్ని మాత్రమే డెవలప్ చేసుకొని మరి ఇతర సామాజిక వర్గాల వారిని అనగదొక్కే ప్రయత్నం కొనసాగింది. ఈ నేపథ్యంలో కొందరు ఆనిముత్యాలైనటువంటి బీసీ ఎమ్మెల్యేలు కావచ్చు, బీసీ ఎమ్మెల్ ఎమ్మెల్సీలు కావచ్చు, అలాగే బీసీ ఎంపీలు కావచ్చు, ఇతర అట్టడుగు వర్గాలలో ఉన్నటువంటి ప్రతినిధులు కావచ్చు, వారు పాలించినటువంటి ప్రాంతాన్ని మనం అభివృ చూసుకోవాలి ఒకసారి. ఈ నేపథ్యంలో మరి బలు బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఏదైతే కావాల్సినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అది బీసీ సామాజిక వర్గం నుంచి వచ్చి వారికి ఫలాలు అందజేసినటువంటి ఘనత ఏదైతే ఉందని అంటే అది తెలంగాణలో బీసీ వాదులకే ఉందని మనం చెప్పుకోవాలి. ఈ సందర్భంలో మరి అందరికీ లెక్కలున్నాయి, మనకు లెక్కలు లేవు. మరి ఈ లెక్కలు దాదాపు తొంభై ఏళ్లకు పైబడి మరి జరిగినటువంటి ఈ లెక్కలు మరి త్వరలో జరగనున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి జనాభా లెక్కలలో కుల గణన ఏదైతే చేయాలని చెప్పేసి మనము పోరాటం చేస్తున్నాం. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో నూట ముప్పై ఆరు కులాలకు పైగా బీసీ సామాజిక వర్గాలు ఉన్నాయి. ఈ నూట ముప్పై ఆరు సామాజిక వర్గాలు ఏదైతే ఉన్నదో విద్య కానీ, ఉద్యోగం కానీ, ఉపాధి కానీ, రాజకీయంగా కానీ మరి ఏ రకంగా ఉన్నారో చూసుకోవాలి. ఈ సందర్భంలో మనం రాణించాలంటే మనందరం ఐక్యంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ నేపథ్యంలో ఢిల్లీ మీద యుద్ధం ప్రకటించాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాగే జంతర్ మంతర్ని దద్దరిల్లేలా కూడా మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తూ, మరి నేను తెలంగాణ రాష్ట్రంలో జర్నలిస్టుగా మరి ముందుకు వెళ్తూ ఒక బీసీ జర్నలిస్టుగా, ఒక బీసీ జర్నలిజం మరి అసోసియేషన్లో పనిచేస్తూ మరి నా వంతుగా బీసీ కులాలలో ఉన్నటువంటి వారిని చైతన్యం తీసుకొస్తూ బీసీ సామాజిక వర్గాల వారికి రాజకీయంగా ఎదగాలని మరి తపన పడుతూ ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో మీ అందరి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చిన పెద్దవారందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి బీసీ ఇంటలెక్చువల్ ఫోరంకి ప్రత్యేక వందనాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు, నమస్తే.